నమస్తే, నేను మీ Satish. Welcome to S V six news. ఇవాళ ఈవినింగ్ న్యూస్లోని ముఖ్యాంశాలు ఒకసారి చూద్దాం. అసలు ప్రధాన అంశాలు, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న వార్తా కథనాంశాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెలుగు వి సిక్స్ పంచాయతీ ఎన్నికలపై స్టే ఇవ్వలేం, ఎలక్షన్ పెట్టాలని చెప్పినా మేమే స్టే ఎలా ఇస్తాం, పాత విధానంలో ఎన్నికలు పెట్టాలని కూడా చెప్పాం, నోటిఫికేషన్ వచ్చాక కోర్టులో జోక్యం ఉండొద్దన్న ఈసీ, సబ్ కేటగిరీ రిజర్వేషన్లపై హైకోర్టులో వాదనలు, ఆరు వారాల్లో కౌంటర్ వేయాలని ప్రభుత్వానికి ఆదేశం, తదుపరి విచారణ ఎనిమిది వారాలకు వాయిదా. పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్కు సంబంధించి ప్రభుత్వం జారీ చేసిన జీవో నలభై ఆరుకు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్లను ఇవాళ హైకోర్టు విచారించింది. అత్యంత వెనుకబడిన కులాల రిజర్వేషన్లు కేటాయించాలని పిటిషనర్లు న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. బీసీల్లో ఏబీసీడీ వర్గాల ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వాలన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైందని, నామినేషన్ల ప్రక్రియ కూడా కొనసాగుతుందని, ఈ దశలో స్టే ఇవ్వలేమని హైకోర్టు స్పష్టం చేసింది. సబ్ కేటగిరీ రిజర్వేషన్లు లేవని ఎన్నికలు రద్దు చేయాలని అనుకుంటున్నారా అని పిటిషన్ను ప్రశ్నించింది. రెండు వేల తొమ్మిదిలో జీహెచ్ఎంసీ ఎన్నికలు రద్దయ్యాయని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఎన్నికలు నిర్వహించాలని తామే చెప్పామని, యాభై శాతం కోటాకు లోబడి పాత విధానంలోనే పెట్టాలని కూడా అన్నామని కోర్టు తెలిపింది. ఎన్నికలు నిర్వహించాలని చెప్పిన తామే ఎలా స్టే ఇస్తామని పిటిషనర్ ప్రశ్నించింది. ఈసీ తరపు న్యాయవాది తన వాదనలు వినిపిస్తూ ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చిన వచ్చిన తర్వాత కోర్టులో జోక్యం ఉండకూడదన్నారు. డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ ఇవ్వాలన్న పిటిషనర్ విజ్ఞప్తిని కోర్టు అనుమతించలేదు. ఇలా అలా ఆదేశాలు ఇవ్వలేమని స్పష్టం చేసింది. సబ్ కేటగిరీ రిజర్వేషన్లపై ఆరు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ విచారణ ఎనిమిది వారాలకు వాయిదా వేసింది. ఇవాళ ప్రధానాంశంగా చెప్పాలంటే హైకోర్టులో జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ పై ఈరోజు విచారణ జరిగింది. దీని సందర్భంగా స్టే ఇవ్వాలంటూ పిటిషనర్లు అంటే బీసీ అంటే అత్యంత వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి బీసీ ఏబిసిడి సంబంధించినటువంటి దాంట్లో ఒక వర్గీకరణ ఉండాలంటూ వాళ్ళు వేసిన పిటిషన్పై కోర్టు స్టే ఇవ్వలేమని చెప్పేసి తెలిపింది. అయితే గతంలోనే అంటే అంటే అంతకుముందు జరిగినప్పుడు కూడా పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఇప్పుడు నామినేషన్ దశలో తాము ఎలాంటి స్టే ఇవ్వలేమని చెప్పి తేల్చి చెప్పింది. సో దీన్ని ముందుకే సాగాలి తప్ప వెనక్కి మళ్ళీ వెనకడుగు వేసే ప్రసక్తి లేదని ఈసీ కూడా అంటే ఒకసారి ఈసీ జోక్యం చేసుకున్న తర్వాత దీనిపై ఎలాంటి కోర్టులు జోక్యం చేసుకున్న అంశాన్ని కూడా ఇక్కడ ప్రభుత్వం తరపు న్యాయవాదులు వినిపించారు. సో ఈ వాదనలన్న విన్న తర్వాత హైకోర్టు అంటే యాభై శాతం లోబడే ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కూడా గతంలో చెప్పిన విషయాన్ని ప్రస్తావిస్తూ స్టే ఇవ్వడాన్ని నిరాకరించింది. ఇక మరో వార్తా కథనంలోకి వెళ్తే ఎమ్మెల్సీ కవిత అరెస్ట్. బీసీ రిజర్వేషన్ల కోసం కామారెడ్డిలో రైలు రోకో, కార్యకర్తలు కలిసి పట్టాలపై బైఠాయింపు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు. బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచాలని డిమాండ్ చేస్తూ కామారెడ్డిలో ఎమ్మెల్సీ కవిత రైలు రోకో నిర్వహించారు. తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో వచ్చిన ఆమె రైలు పట్టాలపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలు రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. భారీ సంఖ్యలో కార్యకర్తలు పట్టాలపై బైఠాయించారు. పోలీసులు వచ్చి రైలు రోకో విరమించాలని కోరగా అందుకు కవిత నిరాకరించారు. దీంతో ఆందోళనకారులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. సో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి పెంపుపై కవిత జా తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ఇవాళ కామారెడ్డికి వెళ్ళారు. ఈ సందర్భంగా బీసీ రిజర్వేషన్లపై ఆమె సంబంధించి రైలు రోకో కార్యక్రమాన్ని నిర్వహించింది తెలంగాణ జాగృతి సంస్థ. సో ఈ ఈ నేపథ్యంలోనే రైలు రోకో కార్యక్రమంలో పాల్గొనగా ఆమెను అరెస్ట్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ బీసీ రిజర్వేషన్లను ఖచ్చితంగా నలభై రెండు శాతం అంటే నలభై రెండు శాతానికి సంబంధించి ఆ పెంపు ఉండాల్సిందే అంటూ ఆమె డిమాండ్ చేశారు. బీసీల గొంతు నొక్కొద్దని చెప్పేసి ఆమె తెలిపారు. నలభై రెండు శాతం బీసీ కోటాకు ఏం అడ్డొచ్చింది? ప్రజలను మభ్యపెట్టడానికి మరో కొత్త డ్రామాలు. రేవంత్ రెడ్డిది ఓటు బ్యాంక్ రాజకీయం, త్వరలో కాంగ్రెస్ కనుమరుగు. ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి సీఎం రేవంత్ రెడ్డికి ఏం అడ్డొచ్చిందని ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ ప్రశ్నించారు. ముఖ్యమంత్రి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారని, ప్రజలను మభ్యపెట్టడానికి మరో కొత్త డ్రామాకు తెరదీశారని ఫైర్ అయ్యారు. నాంపల్లిలోని బీజేపీ స్టేట్ ఆఫీసులో లక్ష్మణ్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి మొసలి కన్నీరు కారుస్తున్నారు. కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో అనేక హామీలు ఇచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం కోటా ఇస్తామని చెప్పి అన్యాయం చేశారు. యాభై శాతం సీలింగ్ అనేది కాంగ్రెస్ హయాంలోనే వచ్చింది కదా, అప్పుడెందుకు రాజ్యాంగ సవరణ చేయలేదు? సీఎం రేవంత్ రెడ్డిపై ఎంపీ డాక్టర్ కె లక్ష్మణ్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి ఏం అడ్డొచ్చిందంటూ ఆయన ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. గతంలోనూ అంటే ఆయన మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం కోటా ఇస్తామని చెప్పి అన్యాయం చేశారని ఆయన మండిపడ్డారు. అంతేకాదు యాభై శాతం సీలింగ్ అనేది కాంగ్రెస్ హయాంలోనే వచ్చింది కదా అంటూ, అంటే పాత అంటే అప్పట్లో ఉన్న ప్రభుత్వం అంటే అప్పట్లోనే కాంగ్రెస్ ఏదైతే రాజ్యాంగంలో కూడా యాభై శాతానికి మించకూడదు రిజర్వేషన్ అనేది ఎప్పటి నుంచో ఉంది, కొత్తగా మేము తీసుకొచ్చింది కాదు కదా, ఎందుకు ఇది ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారు, బీసీలు రెచ్చగొట్టే విధంగా సీఎం అంటే కాంగ్రెస్ కానీ సీఎం రేవంత్ రెడ్డి కానీ వ్యవహరిస్తున్నారంటూ డాక్టర్ కే డాక్టర్ కె లక్ష్మణ్ వ్యాఖ్యానించారు. వచ్చే డిసెంబర్ మూడో తేదీలోగా ప్రభుత్వం జర్నలిస్ట్ సమస్యను పరిష్కరించాలని, లేదంటే తమ ఉద్యమం ఉధృతం చేస్తామని టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షుడు విరహత్ అలీ అన్నారు. ఉమ్మడి ఏపీలో ఉన్న సౌకర్యాలను సైతం రా స్వరాష్ట్ర తెలంగాణలో ప్రభుత్వాలు కల్పించడం లేదని ఫైర్ అయ్యారు. సెక్రటేరియట్ మీడియా పాయింట్ వద్ద ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం జర్నలిస్ట్ సమస్యలను పట్టించుకోలేదు. కాంగ్రెస్ అనేక హామీలు ఇచ్చింది, కానీ ప్రభుత్వం వచ్చాక కనీసం అక్రిడేషన్, హెల్త్ కార్డులు, ఇంటి స్థలాలు ఇవ్వలేదు. రెండేండ్లుగా సమాచార శాఖ కార్యకలాపాలు లేవు. సొంత రాష్ట్రంలో కమిటీల ఊసే లేకుండా పోయింది. ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చి అలసిపోయాం, డిసెంబర్ మూడున మాసబ్ ట్యాంక్ దగ్గర నిరసన తెలియజేస్తున్నాం అని ఆయన తెలిపారు. ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టొద్దు అని రెండేళ్లు ఓపికొట్టామని, ధర్నా తేదీ ధర్నా తేదీలోపే జర్నలిస్ట్ సమస్యలపై చర్చలు జరపాలని డిప్యూటీ జనరల్ సెక్రటరీ రాములు కోరారు. తెలంగాణ అంటే ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో కన్నా కూడా తెలంగాణ రాష్ట్రంలోనే జర్నలిస్ట్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. గత రెండేళ్లుగా అక్రిడేషన్లపై రాష్ట్ర ప్రభుత్వం నాంచుడు ధోరణి వ్యవహరిస్తుంది. అంటే పొడిగింపే తప్ప కొత్తగా కార్డులు జారీ లేదు, ఎలాంటి ప్రక్రియ మొదలు కాలేదు. ఇప్పటికి కూడా ఒక సరైన విధానం లేకుండా ఉంది. గతంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ హయాంలో జర్నలిస్ట్ సమస్యలను పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇది విరహత్ అలీ గారే కాదు, యావత్ జర్నలిస్టులకు సంబంధించినటువంటి సంఘాలు కూడా ఇవే చెప్తున్నాయి. జర్నలిస్ట్ సమస్యలపై ఏ ప్రభుత్వం కూడా అటు అటు గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ సరైన ప్రణాళిక లేకుండా వ్యవహరిస్తున్నాయని చెప్పి, అంటే తెలంగాణ ఉద్యమంలో జర్నలిస్ట్ పాత్ర ఎంత అనేది అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళడంలో తమ గళాన్ని కళాన్ని వినిపించ కలంతో రాసిన వాళ్ళు, గళంతో వినిపించిన వారు జర్నలిస్టులు. అలాంటి జర్నలిస్టులకి ఈరోజు ఎలాంటి అంటే న్యాయం జరగట్లేదని చెప్పేసి జర్నలిస్ట్ సంఘాలు అందరూ కూడా అంటే ఏక ముక్త కంఠంతో వ్యాఖ్యానిస్తున్నారు. సో ఇప్పటికైనా అంటే టీయూడబ్ల్యూజే సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు విరహత్ అలీ గారు ఇవాళ అంటే సెక్రటరీకి వెళ్ళారు. డిమాండ్ చేస్తున్న విషయం ఒకటే, డిసెంబర్ మూడో తేదీ అనే డెడ్ లైను, అప్పటి వరకు సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం కనుక ముందడుగు వేయకపోతే ఖచ్చితమైన ప్రణాళికతో ముందుకు వెళ్తామని చెప్పేసి ఆయన అంటున్నారు. ఈ అంటే జన సమస్యలను ఖచ్చితమైనటువంటి ఒక ఒక ప్రణాళికతో పరిష్కరించాలని చెప్పి ఆయన కోరారు. ప్రైవేట్ ట్రావెల్ బస్ బీభత్సం. రంగారెడ్డి జిల్లా శంకరపల్లిలో ప్రైవేట్ ట్రావెల్ బస్సు బీభత్సం సృష్టించింది. మితిమీరిన వేగంతో వచ్చి కారును ఢీకొట్టడంతో ఒక్కసారిగా కారులో మంటలు చెలరేగాయి. అప్రమత్తమైన స్థానికులు వెంటనే కారు డ్రైవర్ను సురక్షితంగా బయటకు తీయడంతో పెను పెను ప్రమాదం తప్పింది. వికారాబాద్ నుంచి శంకరపల్లి వైపు వెళ్తున్న ప్రైవేట్ ఓల్వో బస్సు ఇవాళ ఉదయం మహాలింగాపురం సమీపంలో కారును ఢీకొట్టగా క్షణాల్లో మంటలు వ్యాపించాయి. ఈ ఘటనలో కారు పూర్తిగా దగ్ధమైంది. డ్రైవర్కి ఎలాంటి ప్రాణహాని జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. గత కొంతకాలంగా తెలంగాణ రాష్ట్రంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సెస్ అంటే ఈ బస్సు ప్రమాదాలు అనేవి తరచూ జరుగుతూ ఉన్నాయి, తరచూ వార్తల్లో కూడా వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం మనం. అంటే తాజాగా మరో ఘటన చోటు చేసుకుంది. వికారాబాద్ జిల్లాలో ప్రైవేట్ ఓల్వో బస్సు ప్రమాదానికి గురైంది. ఒక కారును ఢీకొట్టడంతో ఒక్కసారిగా కారులో మంటలు చెలరేగి చెలరేగి అయితే అక్కడున్న స్థానికులు ఈ ఘటనను గమనించి వెంటనే డ్రైవర్ని అయితే రక్షించారు. సురక్షితంగా డ్రైవర్ ఉన్నారని చెప్పేసి వార్తా కథనం ద్వారా తెలుస్తుంది. భారీ హామీలతో మేనిఫెస్టో రిలీజ్, గెలిపించాలంటూ ప్రజలకు వినతి. ఖమ్మం జిల్లా ముఠాపురంలో హాట్ టాపిక్. ఔత్సాహిక అభ్యర్థి మేనిఫెస్టో. గ్రామంలో వీరన్న స్వామి ఆలయం కోసం ఒక ఎకరా భూమి విరాళం. ఐదేళ్లు సొంతంగా గ్రామస్తులు ఇంటి పన్నుతో పాటు నల్ల బిల్ల నల్ల బిల్లులు చెల్లింపు. ప్రతి నెల ఉచిత వైద్య శిబిరాలతో పాటు మందుల పంపిణీ. గ్రామంలో ప్రతి దేవాలయానికి ప్రతి సంవత్సరం యాభై వేల విరాళం. వినాయక చవితి ఉత్సవ కమిటీలకు విగ్రహాలు ఉచితం. మసీదు చర్చిలకు ప్రతి ఏటా ప్రతి ఏడాది యాభై వేలు విరాళం. ప్రభుత్వ పాఠశాలలో ఆగస్టు పదిహేను జనవరి ఇరవై ఆరు కార్యక్రమాలకు బహుమతులు. ప్రతిభ చూపే విద్యార్థులకు ప్రతి తరగతి నుంచి ఇద్దరికి రెండు వేల స్కాలర్షిప్. ప్రతి ప్రతి ఏడాది ఇతర గ్రామాల్లో చదివే పది మంది విద్యార్థులు సైకిల్ ఉచితం, సంక్రాంతి ముగ్గుల పోటీలకు ఐదు వేల బహుమతి, అయ్యప్ప మంగళధారులకు నిత్యాన్నదానం, దసరాకు వంద మంది పేదలకు దుస్తుల పంపిణీ, సొంత ఖర్చులతో గ్రంథాలయ నిర్వహణ, వాటర్ ప్లాంట్ ఏర్పాటు, ఉచితంగా పంపిణీ, పెళ్లిళ్ళు జాతరకు ఉచిత డీజే మైక్, మృతదేహాలను భద్రపరిచేందుకు ఉచిత ఫ్రీజర్ ఏర్పాటు, వైకుంఠ రథం సైతం, పేద కుటుంబాల్లో ఆడబిడ్డ వివాహానికి చీరే సారే కానుక, వికలాంగులకు ఉచిత ట్రై సైకిళ్ళు. ఇవన్నీ ఏంటంటే ఒక సర్పంచ్గా పోటీ చేయాలనుకున్న ఒక వ్యక్తి, ఒక అభ్యర్థి ప్రకటించినటువంటి అంటే ఏమైతే చేస్తాడో హామీలు మాట ఇవన్నీ కూడా తన మేనిఫెస్టోను ప్రకటించారు. సుమారు పద్దెనిమిది సంబంధించిన పద్దెనిమిది అంశాలుగా అంశాలపై ఆయన హామీలు ఇచ్చారు. ఇది ఎక్కడ జరిగిందంటే ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం ముఠాపురం గ్రామానికి చెందిన ఓ ఔత్సాహికుడు గ్రామాభివృద్ధి కోసం తనను సర్పంచ్గా ఎన్నుకోవాలని, ఎన్నికైతే ప్రభుత్వ నిధులతో సంబంధం లేకుండా కోటి రూపాయల వరకు వ్యక్తిగతంగా ఖర్చు చేసి గ్రామాభివృద్ధికి సహకరిస్తానని వెల్లడించాడు. అంతేకాదు, ఇతర అవసరాల కోసం ఎకరం పొలం కూడా ఇస్తానని ప్రకటించడం స్థానికంగా సంచలనంగా మారింది. ఈ ప్రకటనతో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశం కాగా ఏ పార్టీ మద్దతుతో అతను పోటీ చేస్తాడు, అధికార కాంగ్రెస్ పార్టీ మద్దతిస్తుందా లేదా బీఆర్ఎస్ఆ అన్న చర్చ కొనసాగుతుంది. ఏ పార్టీ మద్దతు దొరకకపోతే స్వతంత్రంగా పోటీ చేస్తారా అన్న విషయంలోనూ ఇంకా క్లారిటీ లేదు. సదరు ఔత్సాహికుడు మాత్రం అధికార కాంగ్రెస్ పార్టీ మద్దతు కోసం చూస్తున్నాడని, నేడో రేపో క్లారిటీ వస్తుందని చెబుతున్నా ఏ పార్టీ మద్దతు లేకున్నా పోటీ చేస్తారంటే మాత్రం స్పష్టత లేదు. ఒకటి రెండు రోజుల్లో తన అభ్యర్థిత్వమే ఫైనల్ అవుతుందన్న ధీమా మాత్రం వ్యక్తం చేస్తున్నాడు. ఈ సందర్భంగా తన మేనిఫెస్టోను రిలీజ్ చేసి గ్రామ ప్రజలందరి ఆశీస్సులను కోరాడు. అయితే ఈ ఎన్నిక రెండో దఫాలో జరిగే అవకాశం ఉంది, రెండో దశలో జరిగే అవకాశం ఉంది. అంటే గ్రామం కోసం ఏకంగా కోటి రూపాయల పైన ఖర్చు పెట్టడానికి ఆ అభ్యర్థి అయితే రెడీగా ఉండడం మనకు అర్థమవుతుంది. అయితే ఆయన ఇచ్చిన హామీలు కూడా ఒక్కొక్కటి ఏటా ఆయన ఇచ్చిన అంటే దేవాలయాలకు కానీ, చర్చిలకు కానీ, మసీదులకు కానీ ప్రతి సంవత్సరం యాభై వేల రూపాయలు ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. అలాగే అయ్యప్ప మాలధారులని చెప్పి, అలాగే ఉచిత విద్యార్థుల సైకిల్ పంపిణీ కానీ చాలా ఉన్నాయి. ఇక్కడ పద్దెనిమిది అంశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఐదేళ్ళు సొంతంగా గ్రామస్తులు ఇంటి పన్నుతో పాటు నల్లా బిల్లులు కూడా చెల్లించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సో సర్పంచ్గా తనను ఎలాగైనా గెలిపించుకోవడానికి ఆయన చేసినటువంటి ప్రకటన లేక ఏదో మీడియాలో కనిపించడానికి చేసినటువంటి ప్రకటన కానీ తెలియడం లేదు. కానీ ఇది మాత్రం జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అది చర్చనీయాంశం కాబోతోంది. అయితే ఇతను ఏ పార్టీ నుంచి పోటీ చేస్తాడు, అయితే కాంగ్రెస్ నుంచా లేదా బీఆర్ఎస్ పార్టీ నుంచా అనేది కూడా తెలియాల్సి ఉంది మనకి. ప్రస్తుతానికైతే అతను కాంగ్రెస్ పట్ల మొగ్గు చూపుతున్నాడు అనేది తెలుస్తుంది. అయితే మరో రెండు రోజులు దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉంది. అమ్మా నీ వెంటే నేనమ్మా, తల్లి మృతిని తట్టుకోలేకపోయాడు, తట్టు తట్టుకోలేక కొడుకు ఆత్మహత్య. తల్లి మరణాన్ని తట్టుకునే కుమారుడు అమ్మా నీ వెంటే నేను అంటూ వాగులో దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ విషాద ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండల కేంద్రంలో జరిగింది. స్థానికంగా నివాసం ఉంటున్న మంచగట్ల లలిత నిన్న ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి తిరిగి రాలేదు. కుటుంబ సభ్యులు గాలించగా ఇవాళ మానేరు వాగులో ఆమె మృతదేహం లభ్యమైంది. తల్లిని విగజీ విగతజీవిగా చూసి ఊహించని ఘటనతో తల్లిని విగత జీవిగా చూసి తట్టుకోలేకపోయిన కొడుకు తల్లిని విగతజీవిగా చూసి తట్టుకోలేకపోయిన కొడుకు అభిలాష్ అక్కడే అదే మానేరు వాగులో దూకాడు. ఊహించని ఘటనతో అక్కడున్న వారంతా ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. అభిలాష్ ఆచూకీ కోసం అధికారులు వాగులో గాలింపు చర్యలు చేపట్టగా మృతదేహం లభ్యమైంది. అభిలాష్ ప్రస్తుతం కానిస్టేబుల్గా విధులు నిర్వర్తిస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు. తల్లిని మృ తల్లి మృతిని తట్టుకోలేని కొడుకు కూడా వాగులో దూకి ఆత్మహత్య చేసుకోవడం తంగలపల్లిలో తీవ్ర విషాదం నెలకొంది. ఈ తల్లి కొడుకుల ప్రేమ ఇవాళ నిజంగా చాలా గొప్పది. అంటే తల్లి కోసం అంటే తను అంటే తల్లి మృతదేహాన్ని చూసి వాగులో కొట్టుకుపోయిన తల్లిని చూసి ఆ కొడుకు కూడా తన ప్రాణాలు తీసుకున్నాడు. ఈ ఘటన మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చోటు చేసుకుంది. అయితే ఆ తల్లి మృతికి ఎలాంటి కారణాలు ఏంటనే విషయం తెలియదు. అభిలాష్ మాత్రం ప్రస్తుతం కానిస్టేబుల్గా విధులు నిర్వర్తిస్తున్నారంట. అయితే ఒక కొడుకుగా అంటే తల్లిని కోసం తట్టుకు అంటే ఆమె మరణాన్ని తట్టుకోలేని అభిలాష్ ఇవాళ కన్ను తన ప్రాణాలను సైతం త్యాగం చేశాడు. ఇక మరో వార్తా కథనం, యువజంటకు కుల పెద్దల వేధింపులు, క్షుద్ర పూజల నెపంతో ఇబ్బందులు, ఏఎస్పీకి ఫిర్యాదు చేసిన బాధితులు. కులాంతర వివాహం చేసుకున్న తమను కుల పెద్దలు వేధింపులకు గురి చేస్తున్నారని యువజంట పోలీసులు ఫిర్యాదు చేశారు. ఈ ఘటన ఆదిలాబాద్ జిల్లా కెరమొరి కెరమెరి మండలంలోని ఇందాపూర్లో జరిగింది. బాధితులు మీడియాకు వెల్లడించిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన వాడే గజానంద్ మండలంలోని చింతగూడ గ్రామానికి చెందిన గిరిజన యువతి ఆత్రం పోతుబాయిని ఈ ఏడాదిలోని వివాహం చేసుకున్నాడు. అయితే తక్కువ కులం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని చెప్పిన కుల పెద్దలు వరుస పంచాయతీలు పెట్టి దూషిస్తూ తీవ్రంగా అవమానించారని బాధితుడు ఆరోపించాడు. అంతేకాక చేతబడి చేస్తున్నారని ఆరోపిస్తూ శాంతి పూజల కోసం అయ్యే ఖర్చు భరించాలని గ్రామ పెద్దలు ఒత్తిడి చేశారని వాపోయాడు. వారి వేధింపులు భరించలేక ప్రాణభయంతో ఊరి నుంచి వెళ్ళిపోయి వేరే చోట తలదాచుకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేశాడు. జిల్లా ఏఎస్పీ చిత్తరంజన్కు ఫిర్యాదు చేసిన బాధితులు బాధ్యులైన కుల పెద్దలను చట్ట ప్రకారంగా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అయితే ఎక్కడైనా మన గ్రామాల్లో చూస్తూ ఉన్నాం, కుల పెద్దలదే అక్కడ వారి ఆధిపత్యమే ఉంటుంది. అయితే ఈ విషయంలో కూడా ఇద్దరు వేరువేరు కులాలకు చెందిన వాళ్ళు కులాంతర వివాహం చేసుకున్నారు. సో అయితే ఇక్కడ అమ్మాయి తక్కువ కులం కావడంతో ఈ కుల పెద్దలు వేధింపులు మొదలుపెట్టారని చెప్పి ఈ ఘటన ఆదిలాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. వరుసగా పంచాయతీలు పెట్టడం, దూషించడం, అంతేకాక పైపెచ్చు వీళ్ళు క్షుద్ర పూజలు చేస్తున్నారన్న కూడా ఒక ఒక అభాండాన్ని వాళ్ళ మీద మోపి దాని శాంతి పూజల కోసం అంటూ వారి దగ్గర డబ్బులు డిమాండ్ చేయడం. అంటే ఈ కుల పెద్దల పంచాయతీలు ఎలా ఉంటాయని చెప్పడానికి ఇది ఒక అంటే అంటే అన్నీ ఇలాగే ఉంటాయని చెప్పలేం. కానీ సమాజంలో ఇప్పుడున్న ప్రస్తుత చూస్తున్న కొద్దీ మనకి ఇలాంటి వ్యవహారాలు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ ఆధిపత్యంతో ఎటు చెప్పుకోలేక కులంలో ఎక్కడ తాము తక్కువ అవుతామన్న భావనతో కుటుంబాలు కూడా చితికిపోతున్నాయితే మనం చూస్తూ ఉన్నాం. లాంచీలో చెలో చెలో, రేపటి నుంచే శ్రీశైలానికి లాంచీ ప్రయాణం ప్రారంభం. తెలంగాణ టూరిజం ఆధ్వర్యంలో నాగార్జున సాగర్ నుంచి శ్రీశైలానికి లాంచీ ప్రయాణం ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఉదయం తొమ్మిది గంటలకు టూరిజం లాంచీ నాగార్జున సాగర్ ఘాట్ నుంచి బయలుదేరనున్నట్లు అధికారులు వెల్లడించారు. గత వారం ప్రారంభం కావాల్సిన ఈ సర్వీస్ను పర్యాటకుల బుకింగ్స్ ఆశించినంతగా లేకపోవడంతో తాత్కాలికంగా వాయిదా వేసిన విషయం విదితమే. ప్రస్తుతం బుకింగ్స్ సంఖ్య పెరగడంతో లాంచీ సర్వీస్ను ఈ వారం ప్రారంభించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు. కృష్ణానది ఒడ్డున నల్లమల అటవీ ప్రాంతం మధ్య సాగే ఈ లాంచీ ప్రయాణం పర్యాటకులకు విశేష ఆకర్షణగా నిలుస్తోంది. నాగార్జున సాగర్ టు శ్రీశైలానికి లాంచీ ప్రయాణం మొదలు కాబోతుంది. ఇది పర్యాటకుల్ని ఆకర్షించడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి టూరిజం లాంచ్ నుంచి నాగార్జున లాంచీ నాగార్జున నాగార్జున సాగర్ ఘాట్ నుంచి బయలుదేరుతున్నట్టు మనకి అధికారులు తెలుపుతున్నారు. బుకింగ్ సంఖ్య కూడా బాగా అధికంగా ఉందని చెప్పేసి ఈ వార్తా కథనం ద్వారా తెలుస్తుంది. కృష్ణానదిలో కృష్ణానది ఒడ్డున నల్లమల అటవీ ప్రాంతం మధ్య సాగే ఈ ప్రయాణం ఒక అద్భుతంగా ఒక అద్భుతమైన అనుభూతిని కలిగిస్తుందని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. ఇక మరో వార్తా కథనం. వృద్ధురాలి మెడలో గొలుసు అపహరణ. ఆసిఫాబాద్ జిల్లా జిల్లాలో కాగజ్ నగర్లో ఘటన. కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలో దుండగులు వృద్ధురాలి మెడలో బంగారు గొలుసు లాక్కెళ్లారు. ఇవాళ ఉదయం పట్టణంలోని ద్వారకా నగర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. చిలక వీరమ్మన్న వృద్ధురాలు ఇంట్లో ఒంటరిగా ఉండగా నంబర్ ప్లేట్ లేని ద్విచక్ర వాహనంపై వచ్చిన ఇద్దరు యువకులు నేరుగా ఇంట్లోకి చొరబడ్డారు. వారు మొదట చిలుక వీరమ్మ వద్దకు వెళ్ళి మీ కుమారుడు పేపర్లు ఇవ్వ ఇవ్వమన్నాడని నమ్మబలికారు. ఇంట్లో ఎవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాత ఆ యువకులు వీరమ్మపై చేయి చేసుకుని దాడికి పాల్పడి మెడలో ఉన్న రెండు తులాల బంగారు గొలుసు లాక్కుని పరారయ్యారు. ఈ ఘటనతో ద్వారకానగర్ వాసులు ఉలిక్కిపడ్డారు. వీరమ్మ ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసు పోలీసుల బృందం ఘటనా స్థలాన్ని పరిశీలించింది. నిందితుల ఆచూకీ కోసం గాలిస్తున్నారు. వారం రోజుల్లో వరుసగా చోరీలు జరుగుతుండటంతో ప్రజలు తమ భద్రతపై తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చైన్ స్నాచర్స్ అంటే ఎంత కట్టడి చేద్దామని పోలీసు యంత్రాంగం ప్రయత్నించినప్పటికీ జరిగే చైన్ స్నాచింగ్ జరుగుతూనే ఉన్నాయి. తాజా ఘటన కూడా అంటే యువకులు అంటే డబ్బు ఆశపడి లేకపోతే రకరకాల కారణాలతో వాళ్ళు దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఇప్పుడు ఇవాళ జరిగిన సంఘటన కూడా నెంబర్ ప్లేట్ లేకుండా వచ్చారు. అంటే వృద్ధులందరూ కూడా అంటే ఇళ్లల్లో ఒంటరిగా ఉండే ఒంటరిగా కానీ లేకపోతే పిల్లలు బయట వృత్తులకు వెళ్ళే వాళ్ళు కూడా జాగ్రత్తగా అంటే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కువగా సీసీటీవీ ఫుటేజ్, ఎక్కువ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం కానీ, వీధులలో ఏర్పాటు చేసుకోవడం కానీ, ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటే ఒక రకమైన భయం అంటే ఇలాంటి దొంగలకి కలిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పోలీస్ యంత్రాంగం కూడా దీనిపై పటిష్టమైన చర్యలు కూడా చేపట్టాల్సి చేపట్టాలి. దాదాపు ఎక్కువగా ఒంటరి మహిళలను లేదా అంటే వృద్ధులను వీళ్ళు టార్గెట్ చేసుకుంటున్నారు. సో ఎక్కువ అంటే వాడి నుంచి బంగారం గొలుసులను అంటే చైన్స్ని లాక్కొని వెళ్ళిపోవడానికి ఈజీగా ఉంటుందన్న ఆలోచనతో వాళ్ళు చేస్తున్నటువంటి ఈ చర్యలని అంటే ఒక అవగాహన కలిగించడం కానీ, ఎక్కువ అంటే ఈ చర్యలకి కట్టడి చేయడానికి యువకుల్ని కూడా స్థానికంగా ఉండే యువకుల్ని ఈ దొంగ దొంగతనాలను అరికట్టడానికి వారిని కూడా you use చేసుకుంటే బాగుంటు బాగుంటుంది. దొంగతనాలు జరగకుండా చూడడానికి కూడా అవకాశం ఉంటుంది. అయ్యప్ప స్వాములకు గుడ్ news, విమానాల్లో ఇరుముడికి అనుమతి. విమానంలో శబరి వెళ్లే అయ్యప్ప భక్తులకు పౌర విమానయాన శాఖ గుడ్ news చెప్పింది. అయ్యప్ప స్వాములు తమ వెంట ఇరుముడిని తీసుకుని వెళ్లేందుకు అనుమతి ఇచ్చింది. ఇదివరకు ఉన్న ఇరుముడిని చెక్ ఇన్ లాగేజీగా పంపాలనుకునే నిబంధనలకు ఉపసంహరించుకుంది. ఈ రోజు నుంచే ఇది అమల్లోకి వస్తుందని, జనవరి ఇరవై తేదీ వరకు వెసులుబాటు వర్తిస్తుందని స్పష్టం చేసింది. ఇదిలా ఉంటే శబరిమల యాత్రకు వెళ్తున్న భక్తులు విమాన ప్రయాణంలో తమ వెంట ఇరుముడి తీసుకువెళ్లే అవకాశం కల్పించాలని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కోరారు. ఇరుముడును చెక్ ఇన్ బ్యాగేజీగా కాకుండా ప్రయాణికులతో తీసుకువెళ్లే అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. స్వాములు రిక్వెస్ట్ చేస్తూ స్వాములు రిక్వెస్ట్ చేస్తూ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ వీడియోకు సీఎం చంద్రబాబు, సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడును ట్యాగ్ చేశారు. దీంతో స్వాములు కోరినట్టుగా పౌర విమానయాన శాఖ శుభవార్త వినిపించింది. అంటే గతంలో ఇరుముడి అంటే అయ్యప్ప స్వాములకు స్వామి అయ్యప్ప మాలధారణ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇరుముడి అనేది చాలా ప్రత్యేకం. అయితే ఆ ఇరుముడిని విమానాల్లో తీసుకెళ్ళడానికి అవకాశం లభించేది కాదు. అయితే ప్రస్తుతం అయ్యప్ప స్వాములందరూ కూడా గుడ్ news చెప్పింది కేంద్ర ప్రభుత్వం. అంటే గత అంటే కొంతమంది స్వాములు చేసిన వీడియోని పరిశీలించిన అనంతరం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. వారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, అలాగే కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడిని ట్యాగ్ చేస్తూ చేసినటువంటి విన్నపానికి వాళ్ళకి ఒక ఫలితం అయితే దక్కింది. సంధ్యా థియేటర్ వద్ద ఉద్రిక్తత, సినిమా టికెట్ల ధరలు తగ్గించాలి, పీవైఎల్ సంతకాల సేకరణ. సినిమా టికెట్ల ధరలు తగ్గించాలంటూ హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద ఇవాళ పీవైఎల్ సంఘం కార్యకర్తలు సంతకాల సేకరణ చేపట్టడం ఉద్రిక్త ఉద్రిక్తకంగా మారింది. థియేటర్ ముందు ఓ బోర్డు పెట్టి ప్రేక్షకులు తమ అభిప్రాయాలు తెలుపుతూ సంతకాలు చేయాలని కోరారు. టికెట్, స్నాక్స్, పార్కింగ్ టికెట్ ధరలు తగ్గించాలంటూ పీవైఎల్ కార్యకర్తలు డిమాండ్ చేశారు. దీంతో థియేటర్ సిబ్బంది వారితో వాగ్వాదం దిగడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. థియేటర్ వద్ద ఆందోళన చేయొద్దని, కావాలంటే కేసులు పెట్టుకోవాలని సిబ్బంది ఆందోళనకారులను అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేశారు. సో సినిమా టికెట్ల అంశం ఎప్పుడూ చర్చనీయాంశమే, హాట్ టాపిక్గానే ఉంటుంది. గత ఐబొమ్మ గత వారం క్రితం ఐబొమ్మ రవి అరెస్ట్ కావడంతోనే ఈ సినిమా టికెట్లపై రకరకాల అంటే సినిమా థియేటర్లో జరిగే వ్యాపారంపై కానీ టికెట్ల ధరలపై కానీ ఒక చర్చ అయితే పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. వీళ్ళు అంటే సినిమా ఇండస్ట్రీ టికెట్ల ధరలు పెంచి సినిమా వ్యాపారాన్ని అమాంతం అంటే వాళ్ళు ఒక లగ్జరీగా మార్చడంతో సామాన్యుడికి సినిమా థియేటర్కి వెళ్ళాలంటే జోబు చిల్లు పడడం ఖాయంగా ఖాయమైన పరిస్థితి మనకు తెలిసిందే. అయితే ఈ అంశాన్ని ఎంతో గత కొంతకాలంగా చర్చ జరుగుతున్న సా అంటే తాజాగా ఐబొమ్మ రవి అరెస్టుతో అంటే తను చేసేది సై పైరసీ కావచ్చు, కానీ మధ్యతరగతి దిగువ మధ్యతరగతి ప్రజల్లో ఐబొమ్మ రవి అనేవాడు ఒక హాట్ టాపిక్గా మారాడు. అరే అవును, ఏదో అతన్ని హీరోగా చేస్తూ కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. అయితే హీరోగా చేయాల్సిన అవసరం లేదు, బట్ మన అంటే మధ్యతరగతి దిగువ మధ్యతరగతి ప్రజల్లో ఉన్నటువంటి ఆందోళన ఏంటంటే సినిమా టికెట్లు అనేవి ఇండస్ట్రీకి ఒక రకంగా వాళ్ళు అత్యధిక ధరలకు వాటిని పెంచడం కానీ, అలాగే సినిమా హాల్లో జరిగే వ్యాపారంపై కానీ ఎంతో అసంతృప్తిగా ఉన్న విషయం తెలిసిందే. దీనిపై కూడా సినీ పరిశ్రమ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ధర తగ్గింపై ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుంది. అయితే ఇవాళ సంధ్య థియేటర్ థియేటర్ దగ్గర అయితే పీవైఎల్ అనే సంస్థ సంతకాల సేకరణ చేసింది. చూద్దాం తర్వాత ఏం జరుగుతుంది అనేది. కోరుట్ల మున్సిపల్ ఆఫీస్లో కలకలం, విజిలెన్స్ అధికారుల తనిఖీలు. జగిత్యాల జిల్లా కోరుట్ల మున్సిపల్ కార్యాలయంలో ఇవాళ విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేపట్టడం కలకలం రేపింది. ఉదయం నుంచి విజిలెన్స్ అధికారులు కార్యాలయంలో రికార్డులు తనిఖీలు చేపడుతున్నారు. మున్సిపల్ కార్యాలయంపై పలు ఆరోపణలు వెలువెత్తున్న నేపథ్యంలో విజిలెన్స్ అధికారులు తనిఖీలకు రావడం సంచలనంగా మారింది. కార్యాలయంలో మున్సిపల్ సిబ్బందిని, అధికారులను బయటకు వెళ్లనివ్వకుండా పలు రికార్డులు తనిఖీలు చేస్తున్నట్లు సమాచారం. తనిఖీల విషయమై మరికొద్ది సేపట్లో విజిలెన్స్ అధికారులు పూర్తి సమాచారం ప్రకటించే అవకాశం ఉంది. సో ఈ విజిలెన్స్ సంబంధించినటువంటి తనిఖీలు అయితే కోరుట్ల మున్సిపల్ ఆఫీసులో జరుగుతున్నాయి. ఇది కొద్దిగా ఆసక్తి కలిగించే అంశంగా ఉంది. డమ్మీ బొమ్మకు అంత్యక్రియలు, ఇద్దరు యువకుల మెగా ప్లాన్ విషయం తెలిసి పోలీసులు షాక్. అదేంటో చూద్దాం ఒకసారి. బీమా సొమ్ము కోసం ఇద్దరు వ్యక్తులు ప్లాస్టిక్ డమ్మీకి డమ్మీ బొమ్మకి అంత్యక్రియలు చేసేందుకు యత్నించారు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని గ్రహ ముక్తేశ్వర్ గంగా ఘాట్లో వెలుగు చూసింది. అంత్యక్రియలు చేసేందుకు కర్రలతో చితిని సిద్ధం చేయగా అక్కడ ఒక వ్యక్తికి ఏదో అనుమానం కలిగింది. దీంతో వేరొకరు అంత్యక్రియలకు వచ్చిన వ్యక్తులు పాడిపై కప్పి ఉన్న దుప్పటిని తీసి చూడగా డమ్మీ బొమ్మ కనిపించింది. అది చూసి అక్కడున్న వారంతా షాక్ అయ్యారు. ఆ డమ్మీని తీసుకొచ్చిన ఇద్దరు యువకులు పట్టుకొని సమాచారం ఇవ్వగా పోలీసులు వారిద్దరిని అదుపులోకి తీసుకున్నారు. డమ్మీకి అంత్యక్రియలు చేయడంపై విచారించగా తమ పేరుపై ఉన్న యాభై లక్షల బీమా డబ్బును డబ్బును పొందేందుకు ఇలా చేస్తున్నట్లు చెప్పడంతో పోలీసులు సైతం విస్తుపోయారు. అయితే ఇదే అసలు కారణమా లేక ఏదైనా నేరం నుంచి తప్పించుకునేందుకు ఇలా చేస్తున్నారా అని పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇవన్నీ ఇన్సూరెన్స్ పార్ట్లుగా అన్నట్టు తెలుస్తుంది. ఒక డమ్మీ బొమ్మను పెట్టి అంత్యక్రియలు చేసి ఆ వ్యక్తి చనిపోయాడని చూపించి ఆ తర్వాత ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి వాళ్ళు చేసినటువంటి పని ఇది. ఇది ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. అయితే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వచ్చ అక్కడ ఉన్న జనసమూహంలో ఒకరికి అనుమానం రావడంతో ఈ విషయం బయటపడింది. లేకపోతే ఇది అందరూ నిజంగానే అంత్యక్రియలు జరుగుతున్నాయి అనుకునేవారు. ఆ యువకులు అయితే పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అయితే వారింత వారి నుంచి మరింత సమాచారం, అంటే ఏదైనా రహస్యం దాచ దాయడానికి వీళ్ళు చేస్తున్నారా లేదా బీమా సొమ్ము కోసం అనేది తెలియాల్సి ఉంది. ఇది ఇవాల్టి ఆ evening news. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you.